ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. డ్రాగన్ దేశమైన చైనా మరోసారి తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంది. భారత్లోని ఈ ప్రాంతం మాదే అంటూ చైనా దారుణ వ్యాఖ్యలు చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారత భూభాగమైన అరుణాచల్ ప్రదేశ్ విషయంలో చైనా మరోసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. అరుణాచల్ ప్రదేశ్కు చెందిన ఒక మహిళను షాంఘై ఎయిర్పోర్ట్లో గంటల తరబడి చైనా అధికారులు నిర్బంధించినట్లు వచ్చిన వార్తలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అయితే ఈ ఘటనపై స్పందించిన చైనా అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమని పేర్కొంది. మరోవైపు ఆ మహిళను తామేమీ బంధించలేదని, వేధింపులు చేయలేదని తెలిపింది. అయితే భారత్ మాత్రం చైనా చేస్తున్న వాదనను గట్టిగా తిప్పికొట్టింది. బ్రిటన్లో నివసించే అరుణాచల్ ప్రదేశ్కు చెందిన పెమా వాంగ్ జోమ్ దోంగ్ టోక్ అనే మహిళ ఈ నెల 21వ తేదీన లండన్ నుంచి జపాన్కు వెళ్లే క్రమంలో షాంఘై ఎయిర్పోర్ట్లో ఆగారు. అయితే ఆమె భారత్ పాస్పోర్టుపై పుట్టిన ప్రదేశం అరుణాచల్ ప్రదేశ్ అని ఉండడంతో చైనా ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆమెను అడ్డుకున్నారు. అరుణాచల్ ప్రదేశ్ చైనాలో అంతర్భాగం కాబట్టి ఆమెకు ఉన్నటువంటి భారత పాస్పోర్ట్ చెల్లదంటూ చైనా అధికారులు తనను ఆపేశారంటూ ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. అంతేకాకుండా తన పౌరసత్వాన్ని వారు హేళన చేశారని, 18 గంటల పాటు తనను నిర్బంధించి కనీస సదుపాయాలు కూడా కల్పించలేదంటూ దోంగ్టోక్ సంచలన ఆరోపణలు చేశారు. చివరికి షాంఘైలోని భారత కాన్సులేట్ జోక్యంతో ఆమెనైతే విడిచిపెట్టారు. ఈ ఘటనపై చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మావోనింగ్ మంగళవారం స్పందిస్తూ ఆ మహిళ చేసినటువంటి ఆరోపణలను అయితే కొట్టేశారు. జంగ్నాన్ అంటే అరుణాచల్ ప్రదేశ్కు చైనా పెట్టిన పేరు, అది చైనా భూభాగమేనని, భారత్ అక్రమంగా ఏర్పాటు చేసిన అరుణాచల్ ప్రదేశ్ను చైనా ఎప్పుడూ గుర్తించలేదంటూ చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య ఇప్పుడు సరికొత్త ఉద్రిక్తతలకు కారణమయ్యాయి. అయితే పెమా వాంగ్జోమ్ దోంగ్డాక్ను షాంఘై విమానాశ్రయంలో నిర్బంధించలేదని, ఎలాంటి వేధింపులు చేయలేదని, తమ అధికారులు చట్టాలు రూల్స్ ప్రకారమే వ్యవహరించినట్లు మావోనింగ్ వివరణించారు. మరోవైపు ఈ ఘటనపై భారత్ తీవ్రంగా స్పందించింది. ఢిల్లీ, బీజింగ్లలోని చైనా అధికారులకు బలమైన దౌత్యపరమైన నిరసనను తెలియజేసింది. భారత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ను విడదీయరాని భూభాగమని, అక్కడ పౌరులు భారత పాస్పోర్ట్తో ప్రయాణించే పూర్తి హక్కు ఉందంటూ భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.